కన్నడ బిగ్ బాస్లో గిల్లి అనే కంటెస్టెంట్ అన్ని రికార్డులను బద్దలు కొట్టేస్తా ఉన్నాడు. ఇండియాలో ఏ బిగ్ బాస్, ఏ లాంగ్వేజ్ బిగ్ బాస్కు రాని ఓట్లను ఈసారి గిల్లి కొట్టే దిశగా అడుగులు వేస్తున్నాడు. ఎందుకంటే ఈరోజు వచ్చిన ప్రోమోలో, బిగ్ బాస్ కన్నడ ప్రోమోలో ఆ విన్నర్ అభ్యర్థికి థర్టీ సెవెన్ క్రోర్స్ ఓటు వచ్చాయంట. లాస్ట్ సీజన్ విన్నర్కి వచ్చిండే ఓట్లు కేవలం ఐదు కోట్లు, ఈ సీజన్కి వచ్చిన ఓట్లు ముప్పై ఏడు కోట్లు. అంటే గిల్లి అనే కంటెస్టెంట్ ఏ విధంగా జనాలందరినీ మెప్పించాడు, ఏ విధంగా ఎంటర్టైన్ చేశాడు, ఏ విధంగా ఆయన ఆ గేమ్ ఆడాడు అనేది మనకు అర్థమవుతుంది. నేను కన్నడ బిగ్ బాస్ని ఫాలో అవుతూ ఉంటాను. నిజంగా గిల్లి ఒక వెరైటీ పర్సన్. అన్ని స అన్నీ కూడా అన్ని రంగాల్లో కూడా ఆయన ఉన్నాడు. కామెడీ చేస్తాడు, యాంకరింగ్ చేస్తాడు, డైలాగ్స్ రాస్తాడు, యాక్టింగ్ చేస్తాడు, అవసరం వస్తే స్టాండ్ తీసుకుంటాడు. అన్నీ నేను చూసిన ఇంతవరకు ఇన్ని బిగ్ బాస్లో నేను చూసిన ఏ కంటెస్టెంట్స్కి కూడా ఇన్ని క్వాలిటీస్ లేవు. మన అన్ని సీజన్ బిగ్ బాస్ నేను కంటెస్టెంట్స్ని చూశాను, వాళ్ళలో లేని చాలా క్వాలిటీస్ గిల్లిలో ఉన్నాయి. మాట వస్తే కట స్టాండ్ అవుతాడు, వాళ్ళ ఫ్రెండ్స్ కోసం ప్రొటెక్ట్ చేస్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్ తరపున స్టాండ్ తీసుకుంటాడు, తప్పంటే తప్పని చెప్తాడు, ఆపోజిట్ వాళ్ళు వీళ్ళపైన ఎగబడి వస్తే వాళ్ళకి ఎదురుగా ధీటుగా నిలబడతాడు. కామెడీ అంటే ఇంక వేరే లెవెల్. వాడి గిల్లి జోలికి ఎవరు కూడా వెళ్ళకూడదనే రేంజ్లో మిగతా కంటెస్టెంట్లు అందరూ భయపడేవాళ్ళు. మాటకు మాట మాటకు మాట ఎవరిని వదిలిపెట్టేది లేదు. బట్ ఫ్రెండ్షిప్ అనే విషయానికి వస్తే వాళ్ళు ఎంతైనా తగ్గి ఫ్రెండ్ ఫ్రెండ్స్ని గెలిపించే విధంగా ఫ్రెండ్స్ కోసం వాల్యూ ఇస్తాడు. ఏదైనా సాక్రిఫైస్ చేయాల్సి వస్తే గేమ్లో ఫ్రెండ్స్ కోసం ఎక్కడికి వరకైనా వెళ్ళి సాక్రిఫైస్ చేస్తాడు. అంటే అంత ఎంటర్టైన్మెంట్ అంటే బీభత్సమైన ఎంటర్టైన్మెంట్. అన్ని అన్ని చోట్లకు కర్ణాటకలో ఇంతవరకు కూడా ఒక్క బిగ్ బాస్ ఇన్ని ఇండియాలో ఇన్ని బిగ్ బాస్ లాంగ్వేజ్ ఇన్ని లాంగ్వేజ్లో బిగ్ బాస్ వస్తుంది కదా, కర్ణాటకలో చాలామంది ఎమ్మెల్యేస్ గిల్లి కోటేయండి అని అడుగుతా ఉన్నారు. అనేక అంటే వాళ్ళ లాంగ్వేజ్ కన్నడ భాష కోసం పోరాటం చేసే అనేక సంఘాలు కూడా గిల్లికి సపోర్ట్ చే గిల్లిని గెలిపించండి అడుగుతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా అందరూ సెలబ్రిటీస్ కూడా గిల్లిని గెలిపించండి అని అడుగుతున్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే అక్కడ అశ్విని గౌడ అన్న ఇంకొక కంటెస్టెంట్ ఉంది. ఆమె కన్నడ కన్నడ కోసం కన్నడ లాంగ్వేజ్ కోసం ఆమె పోరాటాలు చేస్తూ ఉంటుందని ఆమె చెప్పుకునేది. సో ఆమె ఒక కన్నడ పోరాట యోధురాలని కూడా ఆమె చెప్పుకునేది. సో ఆమెకు గిల్లికి మధ్య చాలా కాంపిటీషన్ నడుస్తూ ఉంది. అయితే గిల్లికి ఆమెకు ఓట్ల డిఫరెన్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. గిల్లి థర్టీ సెవెన్ క్రోర్స్ అని అందరూ గెస్ చేస్తున్నారు. అంటే thirty seven crores first place వచ్చింది అని సుదీప్, హోస్ట్ సుదీప్ చెప్పారు కాబట్టి సో ఫస్ట్ ప్లేస్ గిల్లిదే అనే విధంగా అన్ని చోట్ల కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇది మాత్రం నిజంగా షాకింగ్ అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏమంటే మీకు డౌట్ రావచ్చు, అంతమంది పాప పాపులేషన్ లేదు కదా కర్ణాటకలో అంటే, వాళ్ళు ఒక్కొక్క హాట్స్టార్ యూజర్కి నైంటీ నైన్ ఓట్స్ వేసే అవకాశం ఇచ్చారు. సో థర్టీ సెవెన్ క్రోర్స్ని డివైడ్ చేస్తే థర్టీ సెవెన్ ల్యాక్ మెంబర్స్ గిల్లికి ఓటేశారని మనం క్యాలిక్యులేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. థర్టీ సెవెన్ క్రోర్స్ అంటే థర్టీ సెవెన్ క్రోర్ పాపులేషన్ కర్ణాటకలో లేదు కదా అని మీకు డౌట్ రావచ్చు. But ninety nine votes thirty seven lakh persons వేస్తే thirty seven lakh thirty seven thousand something persons వేస్తే ముప్పై ముప్పై ఏడు కోట్ల ఓట్లు అవుతాయి. సో ఆ విధంగా థర్టీ సెవెన్ క్రోర్స్ ఓట్స్ గిల్లికి రావడం జరిగింది. Very very entertainment show Bigg Boss twelve Kannada అనేది నిజంగా అంటే అన్ని రకాల టీఆర్పీ రేటింగ్లను కూడా బద్దలు కొట్టేసిందని చెప్పొచ్చు బిగ్ బాస్ అనేది. నిజంగా అంటే చాలా గ్రేట్. అన్ని ఓట్లు వచ్చాయంటే ఇంకా లెక్కేసుకోండి, అన్ని రంగాల్లో కూడా ఆ అబ్బాయి గిల్లి ఉన్నాడంటే ఆ కంటెస్టెంట్ రియల్లీ గ్రేట్.